ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ లో ఉన్న అన్ని రకాల బిల్లులను వెంటనే మంజూరు చేయాలి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల గెజిటెడ్, నాన్ గజిటెడ్ ఉపాధ్యాయులు, కార్మికులు మరియు పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, సిఎస్ రామకృష్ణ రావులకు విజ్ఞప్తి.
Okay sir.
నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మరియు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి, మరియు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి. దాదాపు 2004 సంవత్సరము గతంలో కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు కొన్ని లక్షలాది మంది నియామకాలు ఉన్నాయి. కానీ వారు రేపటి రోజు 37 సంవత్సరాలు సర్వీస్ చేసి ప్రభుత్వ శాఖలలో పదవీ విరమణ పొందిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటిది? కనుక దయచేసి గతంలో ఎలా పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించారో ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలి. మరియు ఈ ఉద్యోగులు రేపటి భవిష్యత్తులో వారి పరిస్థితి బాగుండదు. అలాంటప్పుడు వారి కుటుంబంలో ఉన్న కుమారులు కానీ ఎవరైనా చూసుకోవాలన్నా కూడా ఎవరైనా తన తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఉంటేనే చూసుకునే పరిస్థితులు ఈ రోజులలో ఉన్నాయి. కనుక పాత పెన్షన్ విధానం కనుక ఉన్నట్టయితే రేపటి తరుణంలో చాలామందికి లాభం అవుతుంది. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి చాలా బాధాకరమైన విషయం. 2004 నుండి ఇప్పటి వరకు గత 2 సంవత్సరాల క్రితం ఇదే పిసిసి ప్రెసిడెంట్, ఇప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, నా ప్రభుత్వం కనుక తెలంగాణలో ఏర్పడినట్టయితే పాత పెన్షన్ విధానానికి అమలు పరచడానికి నా ప్రయత్నం చేస్తానని అతను హామీ ఇచ్చారు భువనగిరిలో. కనుక ఆ మాట మీద నిలకడ మీద ఉండాలి. మరియు కొత్త పెన్షన్ విధానాన్ని వెంటనే రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచడానికి మొత్తం రాష్ట్ర కేబినెట్ మంత్రులు అందరూ నిర్ణయం తీసుకొని వెంటనే ఎంత తొందర అయితే అంత తొందరలో ఈ యొక్క నిర్ణయం తీసుకొని పాత పెన్షన్ విధానం తెలంగాణ రాష్ట్రంలో అమలు కావడానికి కృషి చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఇంకోటి, గత కొన్ని కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలలో కానీ, కొన్ని ఇతర ప్రభుత్వాలు ఉన్న ప్రాంతాలలో కూడా కానీ పాత పెన్షన్ విధానం వాళ్ళు అమలు పరిచారు. ఇప్పుడు కూడా అక్కడ కొనసాగుతుంది.
కనుక రాష్ట్రం మీద ఆధారపడి ఉంటుంది కనుక రాష్ట్ర నిర్ణయం మీరు తీసుకునే అధికారం మీకు ప్రజలు కల్పించారు కనుక ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ప్రజల ద్వారా ఎన్నికైన ప్రభుత్వం కనుక మీరు నిర్ణయం తీసుకోండి. మా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏలు కానీ మరియు పదవి విరమణ పొందిన ఉద్యోగులకు సంబంధించిన వారి బకాయిలు కానీ, మెడికల్ బిల్స్ కానీ, జీపీఎఫ్ కానీ అన్ని రకాల బిల్స్ దాదాపు చాలా మట్టు వరకు పెండింగ్ ఉన్నాయి. మొన్న మీరు 700 కోట్లు నిధులు మంజూరు చేశారు. కొంతమంది ఉద్యోగులకు, కొంతమంది రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు లాభమైంది. కనుక చాలా మట్టు వరకు ఇప్పటికి కూడా పెండింగ్ ఉన్నాయి. సరెండర్ లీవ్లు ఉన్నాయి, మెడికల్ బిల్స్ ఉన్నాయి, జీపీఎఫ్ ఉంది. చాలామంది జీపీఎఫ్ జమ చేసుకున్న తర్వాత వారి పిల్లల పెళ్లిళ్ళ కొరకు, లేకుంటే ఏదైనా గృహ నిర్మాణం కొరకు, లేకుంటే ఎక్కడైనా అపార్ట్మెంట్ కొనుగోలు చేయడానికి వాళ్ళు ఆశపడ్డారు. కానీ వాళ్ళ ఆశలు నిరాశలు అయినాయి. ఇప్పటికైనా మన ముఖ్యమంత్రి గారు మా మంచి భవిష్యత్తు కోరుతారు, ప్రజల సంక్షేమం కొరకు మీరు పనిచేస్తున్నారు, ప్రజలకు కొత్త స్కీమ్స్ అమలు పరుస్తున్నారు. అలాంటప్పుడు మేము కూడా మా కుటుంబాలు కూడా మీకు అందరూ ఓట్లేసినాం, మీకు గెలిపించినాం, మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి అని మేము నమ్ముతున్నాం. మేము ఉద్యోగులం, ఏం దూరపోళ్ళం కాదు, మీకు కావాల్సిన వ్యక్తులం, మీరంటే మాకు చాలా అభిమానం. కనుక మా ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల బకాయిలు, అన్ని రకాల మాకు ఇవ్వవలసిన ఏరియర్స్ కానీ, డిఏ కానీ, పిఆర్సీ కానీ, రెండవ పిఆర్సీకి సంబంధించింది శివశంకర్ గారిని వేతన సవరణ సంఘం కమిటీ వేశారు. కానీ దాదాపు అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ తమకు తోచిన తమ డిపార్ట్మెంట్ పరంగా ఉన్న సమస్యలు ఎన్ శివశంకర్ గారి దృష్టికి తీసుకొని రావటం జరిగింది. ఎన్ శివశంకర్ వేతన సవరణ సంఘం కమిటీ పిఆర్సీ కమిషన్ చైర్మన్ గారు ఆ యొక్క నివేదిక కూడా తయారు చేశారు. కానీ ఈ రోజు వరకు కూడా మన ముఖ్యమంత్రి గారికి అందజేయకపోవడానికి కారణం ఏందో అర్థం అవటం లేదు. చాలా బాధాకరమైన విషయం. మీరు ఒక పిఆర్సీ కమిషన్ చైర్మన్, గతంలో కూడా మీరు కలెక్టర్గా పనిచేశారు కనుక ఉద్యోగుల సమస్యలు ఏంటిది అనేది చాలా మట్టు వరకు మీకు అర్థమై ఉంటాయి. కనుక దయచేసి వెంటనే మీరు తయారు చేసిన రెండవ పిఆర్సీ కమిషన్కు సంబంధించిన ఉద్యోగుల వేతన సవరణ సంఘానికి సంబంధించిన మొత్తం నివేదిక వెంటనే ముఖ్యమంత్రి గారికి అందజేయాలి. ముఖ్యమంత్రి గారు అతి అవసర సమావేశం అసెంబ్లీని ఏర్పాటు చేసి అసెంబ్లీలో రెండవ పిఆర్సీ అమలు చేసినట్టయితే ఈ 2025లో, 2026లో చాలామంది దాదాపు పదవి విరమణ పొందే ఉద్యోగులు ఉన్నారు. వారికి లాభం అవుతుంది, మరియు రిటైర్డ్ అయిన వారికి పెన్షనర్లకు కూడా లాభం అవుతుంది. కనుక మిమ్మల్ని దయచేసి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన మీకు నేను కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, నేను రాష్ట్ర కార్యదర్శి. జై తెలంగాణ.